ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. అత్యంత పవిత్రమైన భాద్రపద శుక్ల చతుర్థి తిథి శ్రీ విఘ్నేశ్వరుడి యొక్క ఆవిర్భావ దివసం. లోకశ్రేయస్సు కోసం భగవంతుడు తాను విఘ్నేశ్వరుడనే పేరుతో ఒక రూపం ధరించి ప్రజలందరినీ, అందులో ముఖ్యంగా కలియుగ వాసులను అనుగ్రహిస్తున్నాడు. గణపతి అనేక దివ్య సుగుణములను మనకి తెలియకుండానే తన చరిత్ర ద్వారా అందిస్తున్నాడు ఆయన. ఒకటి, పార్వతీదేవి యొక్క శరీరం మీద ఉన్న మట్టి నుంచి ఆయన ఆవిర్భవించాడు. అందరూ తేలిగ్గా తీసేసే మట్టిలోంచి పుట్టి, ఒరే నాయనా, ఈ మట్టిలోంచే మనం పుడుతున్నాం, ఈ మట్టిలోనే పెరుగుతున్నాం, చివరికి ఈ మట్టిలోనే కలిసిపోతాం. మనందరం తినే తినుబండారాలు పదార్థాలన్నీ ఈ మట్టిలోంచి పుట్టవలసిందే. మామిడికాయ పుట్టినా, లేక వీరు తింటున్నటువంటి శనగపప్పు, కందిపప్పు మొదలైనవి ఏవైనా సరే, ఆఖరికి పశువులు తినే గ్రాసం గడ్డైనా ఏవైనా మట్టిలోంచే పుడతాయి అని లోకానికి చెప్పడానికి ఆయన పార్వతీదేవి యొక్క శరీరపు మృత్తికు నుంచి ఆవిర్భవించాడు. ఒకానొకప్పుడు శ్వేతవరాహకల్పం ఆరంభమైన కొత్తల్లో పార్వతీదేవి నాకు కూడా ఒక సహాయకుడు కావాలి, నావాడు కావాలి అనుకున్నది. అలా అనుకోగానే మానుషభావం వల్ల, మానవ భావం వల్ల ఆవిడకి కూడా శరీరం మీద మట్టి వచ్చింది, చెమట వచ్చింది. ఆ మట్టి నుంచి పుట్టినట్లుగా శివపురాణం చెబుతున్నది. అంతేకాని నలుగు పిండి, శనగపిండి, పెసరపిండి కాదు, ఏ పిండి కాదు, మైదా పిండి కాదు. ఆవిడ యొక్క విచార్యైతత్తు మనస వపుషోమల సంభవ అని శివపురాణంలోని గణేశఖండంలో శ్లోకం ఇది. ఆవిడ మనస్సులో ఆలోచిస్తూ ఉండగా వపుష శరీరము యొక్క మల మట్టి నుండి సంభవ పుట్టాడు అని. అలా పుట్టిన మహానుభావుడు తెల్లని కాంతితో ఉన్నాడు. మొదట్లో ఆయన కూడా దేవతల వలె ఆకారంతో ఉండేవాడు, దేవతాకారంతో దివ్యాకారంతో. ఆ తర్వాత శివుడు ఆయన శిరస్సు ఖండించాక గజముఖుడయ్యాక ఆయన లోకానికి తన శరీరముతో గొప్ప సందేశం ఇచ్చాడు. ముందుగా మనకు కనపడేది ఏమిటి? పెద్దగా కనపడే పొట్ట. ఇది పొట్ట కాదురా తండ్రి, నేను భువన బ్రహ్మాండములన్నీ కడుపులో పెట్టుకున్నాను. ఇది బ్రహ్మాండ గోళం. చూడగానే ఇందులో ఉన్న బ్రహ్మాండములు ఈ బొజ్జలో గోళాకారాల్లో కనబడడానికి వీలుగా ఇంత పెద్ద పొట్ట పెట్టుకున్నాను. అనేక విద్యలు ఉన్నాయి ఈ సృష్టిలో, 64 విద్యలు. ఆ విద్యలన్నీ ఈ భోషాణం లాంటి కడుపులో దాచాను. కాబట్టి పొట్ట అంటే ఏదో ఆహారం తినడానికి, శరీరం నడవడానికే కాకుండా విద్యలకు ఒక పెట్టిలా తయారవ్వాలి అని లోకానికి ఒక సందేశం ఇచ్చి దాన్ని విద్యాపేటి అనే పేరుతో మార్చాడు. బ్రహ్మాండ భాండము అని లోకానికి సందేశం ఇచ్చాడు. తొండం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఆ తొండంతో తీసుకునే గాలి ఏమిటనమాట, ముక్కు పెద్దది అని చెప్పడం ఏంటంటే, నాయనలారా సద్బుద్ధులని ఊపిరిగా తీసుకోండి. ఈ లోకంలో ఎన్నో మంచి పనులు ఉన్నాయి. ఆ మంచి పనులన్నిటినీ మీరు గాలి రూపంలో తీసుకున్నట్టుగా లోపలికి తీసుకుని మీరు మంచి పనులు చెయ్యండి. ఇక దంతాలు పెద్దవే, తెల్లగా విలువైనవి. తద్వారా ఆహార పదార్థాల్ని మంచి వాటిని సేకరించండి. తరువాత ఈ మానవుల దంతాలకి ఏనుగుల దంతాలకి తేడా ఉన్నాయి. ఏనుగుల దంతాలు లోకంలో వస్తువులుగా పనికొస్తాయి. కానీ మానవులారా మీ దంతములు తినడానికి ఉపయోగపడతాయి, మాట్లాడడానికి ఉపయోగపడతాయి. బాగా మాట్లాడితే పళ్ళు ఉంటాయి, లేకపోతే పళ్ళు ఊడతాయని లోపల లోకానికి చెప్పాడు ఆయన. అన్నీ పెద్దవే, కానీ కళ్ళు మాత్రం చిన్ని చిన్ని కళ్ళు. ఏనుగు చూడండి, నిశితమైన దృష్టితో ఉంటుంది అది. ఆ చిన్న కంటితో చిన్న సూది కనపడినా తొండంతో తీయగలుగుతుంది అది. సూక్ష్మ దృష్టి పొందండి, స్థూల దృష్టి వద్దండి అని చెబుతున్నాయి ఆ కళ్ళు. అనగా పనికి మాలిన దృశ్యాలు చూడకు, అనవసరమైన ఎందుకు చూడడం, నానా చెత్తా చెదారమును. చూడవలసినవి మంచివి చూడు, జ్ఞాన దృష్టితో ఉండు అని సందేశం ఇస్తున్నాయి. అందువల్లే ఆయన పరమాత్ముడు అయ్యాడు. మంచి తెలివితేటలు లోకానికి చూపించాడు. బుద్ధిబలం దేహబలం కంటే కొన్ని విషయాల్లో అవసరం అన్నాడు. దేహబలం ఉండాలి, అది లేకపోతే ఎలాగో అన్ని పనులు చేయలేము. కానీ దేహబలం కంటే కూడా బుద్ధిబలం గొప్పది అని నిరూపించాడు. దాని ఉదాహరణ ఏమిటి? సకల గణములకు ఆధిపత్యం విఘ్నేశ్వరుడు పొందుతాడా, కుమారస్వామి పొందుతాడా అని అప్పట్లో దేవతలు అనుకున్నారు. వాళ్ళు కూడా పోటీ పడ్డారు. నాకే గాణాధిపత్యం కావాలి అంటే శివుడి దగ్గర కొంతమంది గణాలు ఉన్నారు.
వాళ్ళంతా శివుడికి సేవ చేసేటటువంటి వాళ్ళు. వాళ్ళకి విఘ్నగణములని పేరు. వాళ్ళని అదుపులో పెడితే మంచి పనులు చేస్తారట, అదుపులో పెట్టకపోతే అందరి పనులు పాడు చేస్తారు, విఘ్నములు కలగజేస్తారు. కొంతమంది ఉంటారండి చాలా గొప్పవాళ్ళే, కాలక్షేపం చేశారంటే ప్రమాదం, ఖాళీగా ఉంటే ప్రమాదం. వాళ్ళ చేత పని చేయించాలి. ఖాళీగా ఉన్నారంటే నానా రకాల కబుర్లు వస్తాయి, ఎందుకు పనికిరాని పనులు చేస్తూ ఉంటారు, ఇతరుల యొక్క పనులు పాడు చేస్తూ ఉంటారు. అలాంటి గణములు కొన్ని ఉన్నాయి. ఆ గణములను అదుపులో పెట్టి వారి చేత మంచి పనులు చేయించటానికి ఆ గణములకు ఒక నాయకుడిని నియమించాలి అని శివుడు అనుకోగానే విఘ్నేశ్వరుడు ఇటు కుమారస్వామి మాకే పదవి కావాలంటే మాకే పదవి కావాలి అన్నారు. నిజానికి వాళ్ళు మహానుభావులు అలా తగాదా పడరు, కానీ మన కోసం అలా తగాదా పడ్డట్టు నటించారు. అప్పుడు శివుడు ఏం చేశాడు? మొత్తం భూమండలం చుట్టూతా 3 సార్లు ప్రదక్షిణ చేసి మీ ఇద్దరిలో ఎవరు నా దగ్గరకు ముందుగా వస్తారో అటువంటి వారికి నేను విఘ్న గాణాధిపత్యం ఇస్తాను అన్నాడు. అనగానే కుమారస్వామి వారు మయూర వాహనం మీద ఝామని బయలుదేరి వెళ్ళిపోయాడు ఆయన. షణ్ముఖుడు వాహనం మీద వెళ్ళిపోయాడు. కానీ కుమారస్వామి వెళ్ళిపోగానే గణపతి చాలా తెలివైనవాడు కాబట్టి ఆలోచించాట. ఆయన వేగంగా వెళ్ళే వాహనం మీద వెళ్ళిపోయాడు, అంతా తిరిగి వస్తాడు, ఇప్పుడు నేను తిరిగి రావడం కష్టం, తెలివితేటలతో నెగ్గాలి అనుకున్నాడు ఆయన. వెంటనే ఏం చేశాడు, ఎక్కడికి కదలకుండా కాస్త విభూతి నుదుట పెట్టుకుని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరినీ సింహాసనం మీద కూర్చోబెట్టి వాళ్ళ చుట్టూ 3 సార్లు తిరిగాడు. తిరిగి ఇప్పుడు నాకు పట్టాభిషేకం చేయండి అన్నాడు. వాళ్ళు చిరునవ్వు నవ్వి, అదేమి నాయన, మీ సోదరుడు కుమారుడేమో మయూర వాహనం మీద తీర్థయాత్రలకు వెళ్ళాడు, సమస్త క్షేత్రాలు తిరుగుతున్నాడు, వాటిల్లో స్నానాలు చేస్తున్నాడు, భూప్రదక్షిణ 3 సార్లు చేయడానికి వెళ్ళాడు, నువ్వు ఇక్కడే కూర్చుని పట్టాభిషేకం చేయమంటావేమిటి? మేము పెట్టిన నియమం మర్చిపోయావా? భూమి చుట్టూ 3 మార్లు తిరిగి ఎవరు ముందొస్తే వారికి కదా పట్టాభిషేకం అంటే ఆయన నవ్వి, వేదములనైనా మార్చండి లేదా నాకు పట్టాభిషేకం చేయండి అన్నాడు. వేదములను మార్చడం కుదరదు, ఇంతకీ ఏముంది వేదాల్లో అన్నారు వాళ్ళు ఏమి ఎరగనట్టుగా. నమాతు పరదైవతం, తల్లిని మించిన దేవత లేదు. మాతాపితలు ప్రత్యక్ష దేవతలు. తల్లిదండ్రుల కడుపుల్లో సమస్త లోకాలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసిన వాడు భూప్రదక్షిణ చేసిన పుణ్యం పొందుతాడు. ఇక రెండవది, గురువునకు ప్రదక్షిణ చేసిన వాడు భూప్రదక్షిణ ఫలితం పొందుతాడు. అందుకే శివపురాణమే కాక దేవీ భాగవతం కూడా ఏం చెబుతోంది? శివే వృష్టే గురుస్తాత గురువు వృష్టే న శంకర తస్మాత్ సర్వప్రయత్నేన గురుం తోషయేత్ బుధై.
గురువుగారికి కోపం వస్తే శివుడు కూడా రక్షించడు, శివుడికి కోపం వస్తే గురువు రక్షిస్తాడు. కాబట్టి శివుడి కంటే కూడా గురువు తొందరగా రక్షిస్తాడు అని శంకరుడు నియమం చేశాట. త్రిమూర్తులు ముగ్గురు కలిసి మాకు కోపం వస్తే ఒక వ్యక్తిని మేము చంపాలనుకుంటే ఆ వ్యక్తిని రక్షించే బాధ్యత గురువుకి ఇచ్చాం, అదే గురువుగారి కోపం వస్తే మేమెవరం రక్షించమని చెప్పేశారు. అందుకే జ్ఞాని ఈ ఇవాళ ఉండి రేపు పోయే పనికి మాలిన శరీరం ఆ గురువుకు ఉపయోగపడితే బాగుండు, నా శరీరం, నా మనస్సు, నా ప్రాణం గురుసేవలో నిమగ్నమవ్వాలి, గురువుని పూజించి తరించాలి, గురువు కంటే అన్యం మరొక దైవం లేదు, గురువు కోసం ఏదైనా చెయ్యాలి అనుకుంటాడు. అలా అనుకుని గురువు చుట్టూ ఎవడైనా ప్రదక్షిణ చేస్తే అటువంటి వాడు భూమిని 3 సార్లు తిరిగిన పుణ్యం పొందుతాడు. అంటే గురువు చుట్టూ ఒకసారి తిరిగితే భూప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. జ్ఞానులు గురువు గారికి దగ్గరయ్యాక ఇంకా జీవితంలో గురువుని విడిచిపెట్టరు. అజ్ఞానులు మాత్రమే గురువుగారి దగ్గరికి వెళ్ళి కూడా దురదృష్టవశాత్తు అంతటి మహానుభావుణ్ణి దూరం చేసుకుంటారు. కాబట్టి భూప్రదక్షిణ చెయ్యాలి అనుకున్నవాడు తీర్థయాత్రలు చేయడానికి ఓపిక లేకపోతే, తొందరగా తిరిగి రాలేకపోతే చేయవలసిన పని ఏమిటి? తల్లిదండ్రులకైనా ప్రదక్షిణ చేయాలి, లేదా గురువునకు ప్రదక్షిణ చేయాలి. ఇప్పుడు మీరెవరు? నాకు తల్లిదండ్రులే కాదు, నా గురువు, నా దైవం. భూలోకంలో ఉన్న సామాన్యులైన తల్లిదండ్రులకి ప్రదక్షిణ చేస్తేనే భూప్రదక్షిణ ఫలితం వస్తోంది, గురువునకు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ ఫలితం వస్తోంది. అటువంటిది మీరు పార్వతీ పరమేశ్వరులు సమస్త లోకాలకి గురువులు, జగదేక గురువులు, జగత్పితరులు. ఇక మీ కడుపులో భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, గోలోక, తపోలోక, సత్యలోక, అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాది భువన బ్రహ్మాండములన్నీ ఉన్నాయి. అనేక లోకములు కడుపులో పెట్టుకున్న మీ ఇద్దరూ ఆది దంపతులు నాకు తల్లిదండ్రులు, నా గురువులు. మీకు ప్రదక్షిణ చేస్తే ఒక్క భూప్రదక్షిణ ఏమిటి, చతుర్దశ భువనాల చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం వచ్చింది. పైగా 3 సార్లు తిరిగాను కనుక 14 లోకాలే కాక ఇంకా అనేక లోకముల చుట్టూ 3 సార్లు తిరిగిన పుణ్యం పొందాను. మీరే చెప్పారు ఒక కంఠస్థానంలో తప్ప మీ శరీరంలో మిగతా అన్ని ప్రాంతాల్లో లోకాలు ఉంటాయని. ఇప్పుడు చెప్పండి, మీ చుట్టూ తిరగడం వల్ల నేను ఇన్ని లోకాల చుట్టూ ప్రదక్షిణం చేసినట్టా కాదా అనగానే వాళ్ళు నవ్వి, బుద్ధిమంతుడు నాయన, ఈ బుద్ధి ఉండాలి. 6 ముఖాలున్న షణ్ముఖుడి కంటే ఒక్క ముఖం ఉన్నప్పటికీ నువ్వే బుద్ధితో, బుద్ధి కౌశల్యంతో మా చుట్టూ ప్రదక్షిణ చేసి పందెంలో నెగ్గావు, నీకు గాణాధిపత్యం ఇస్తున్నాము అన్నారు వాళ్ళు. ఆ తర్వాత ఆయన్ని విఘ్నేశ్వరుడిని భాద్రపద శుద్ధ చతుర్థి నాడే, మళ్ళీ ఆయన పుట్టిన తిథి నాడే సింహాసనం మీద కూర్చోబెట్టి విఘ్నగణములకు అధిపతిని చేసి సిద్ధి బుద్ధి అనే దేవతలనిచ్చి పెళ్లి చేశారు.
ఇదంతా కూడా గణపతి షణ్ముఖుడు ఆడిన నాటకమేనండి, శివపరివారం అది. లోకశ్రేయస్సు కోసం విఘ్నేశ్వరుడు రాజు అవ్వాలి, విఘ్నగణాలకు అధిపతి అవ్వాలి. అందుకోసం పోటీ పడ్డట్టు పోటీ పడ్డట్టు నటించిన తర్వాత ఏమో తెలివితేటలతో విఘ్నేశ్వరుడు పదవి పొందినట్టు మనకి లోకానికి ఒక గొప్ప కథని వాళ్ళు అందించారు. ఆ విధంగా విఘ్నేశ్వరుడు ఈ భాద్రపద శుద్ధ చతుర్థి నాడే పుట్టి ఈ చతుర్థి నాడే విఘ్నగణములకు అధిపతి అయ్యాడు. అందుకని దేవతలంతా కలిసి ఏమన్నారు? భాద్రపద శుద్ధ చతుర్థి నాడు విఘ్నేశ్వరుణ్ణి అందరూ పూజించి తరించండి. అసలు అన్ని కార్యక్రమములకి ఆది పూజ్యుడు విఘ్నేశ్వరుడే. ఆదౌ పూజ్యో గణాధిప, పూజ్యుడు, మొట్టమొదటి పూజ్యుడు, అందరికంటే అన్ని దేవతల కంటే పూజలలో మొదటి పూజను అందుకోవలసిన వాడు విఘ్నేశ్వరుడే. అంటే ఏ పని జరిగినా అందులో ముందు పూజించవలసింది గణపతిని అని విష్ణువు అంతటి వాడు వరం ఇచ్చాడు. శివపురాణంలో గణేశఖండంలో ఉంటుంది, విష్ణువు స్వయముగా దగ్గరుండి దేవతలారా ఈ రోజు నుంచి నేను ఒక శాసనం చేస్తున్నాను, ఏ పని మొదలుపెట్టినా అందులో ముందు విఘ్నేశ్వరుని పూజించండి, ఆయన్ని పూజించకుండా పని మొదలు పెడితే అందులో విఘ్నములు కలుగుతాయి, శుభం కలగదని చెప్పేశాడు. అందుకేగా క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు దేవదానవులు విఘ్నేశ్వరుని పూజించకుండా మొదలు పెట్టడం వల్లే ముందు పర్వతం మునిగిపోయింది, ఆ తర్వాత విషం పుట్టింది, చివరికి వీళ్ళంతా విఘ్నేశ్వరుని పూజించాక విజయం పొంది దేవతలు అమృతం పొందినట్టుగా మాహేశ్వర ఖండంలో స్కాంద పురాణంలో ఉంటుంది. అలా చాలామంది విఘ్నేశ్వరుని తిరస్కరించి పనులు మొదలుపెట్టి అపజయం పొందారు. అందుకనే ఓ ఇల్లు కట్టాలి, భూమి పూజ చేయాలంటే శంకుస్థాపనలో అక్కడ విఘ్నేశ్వరునే పూజిస్తారు ముందు. ఓ గుడి కట్టాలి, విఘ్నేశ్వరుని పూజించవలసిందే. ఓ మంచి యాత్రకు వెళ్ళాలి, ముందు విఘ్నేశ్వరుడికి ప్రదక్షిణ చేసి వెళ్ళవలసిందే. అందుకే మా గుళ్ళల్లో, మా పీఠంలో ఏ గుళ్ళో అయినా విఘ్నేశ్వరుడిని పెడతాం, ఎందుకంటే ప్రదక్షిణ చేసినప్పుడు విఘ్నేశ్వరుడికి కూడా ప్రదక్షిణ చేస్తాం, తద్వారా విజయం పొందుతాం కనుక. ఇప్పుడు ఇవి భాద్రపద శుద్ధ చతుర్థి నాడైతే తప్పనిసరిగా ఆయన్ని పూజించాలి. ఆయనని పూజించినటువంటి వాడికి విద్యాలాభం ఉండదు, ధనలాభం ఉండదు, కార్యజయం ఉండదు. ఈ చతుర్థి నాడు ఆయన్ని ఎలా పూజించాలో దేవతలంతా కలిపి బృహస్పతి, విష్ణువు అందరూ సంప్రదించుకొని ఒక పద్ధతి పెట్టారు. ఆ పద్ధతి ప్రకారమే ఈనాడు మనం విఘ్నేశ్వరుని పూజిస్తున్నాం. అందులో మొదటిది, విఘ్నేశ్వరుడికి నివేదనగా కుడుములు ఇవ్వాలి. సంస్కృతంలో మోదకములని ఇవ్వాలి అని ఉంటుంది. మోదకైహని, మోదకములతో తాం అంటే విఘ్నేశ్వరుడి పక్కన ఉన్నటువంటి శక్తిని సిద్ధిని, తం అంటే విఘ్నేశ్వరుణ్ణి, ఇద్దరినీ కూడా తోషయేత్ సంతోష పెట్టాలి. అంటే విఘ్నేశ్వరుడితో పాటు ఆయన భార్య పక్కన సిద్ధి బుద్ధులకు కూడా ఇదే వాళ్ళటండోయ్. అందుకే అక్కడ తం తాన్ అని కూడా చెప్పారు. తం తాం, తమ్ అంటే పుల్లింగం కనుక అక్కడ విఘ్నేశ్వరుడు అని చెప్పాలి, తామ్ అంటే ఆమెనమాట.
సరే, ఏది ఏమైనా విఘ్నేశ్వరుడికి మోదకములు ఇవ్వాలని చెప్పారు. అందులో విఘ్నేశ్వరుడికి మోదకములంటే ఏ మోదకములు అని కొందరికి అనుమానం. ఉత్తర భారత్ వాళ్ళైతే లడ్డూలు ఇస్తారు. మనకి విష్ణుమూర్తికి, వెంకటేశ్వరుడికి తిరుపతిలో ఇస్తున్న లడ్డూల వంటి లడ్డూలే తయారు చేసి నైవేద్యం పెట్టడం సంప్రదాయం. అందుకని ఇప్పటికి కూడా హైదరాబాద్, ఖైరతాబాద్ విఘ్నేశ్వరుడు మొదలైన విఘ్నేశ్వరులకి చేతిలో లడ్డూయే పెడతారు. కానీ దక్షిణ భారత సంప్రదాయంలో తెలుగు వాళ్ళకి కుడుములు, మోదకములంటే ఆవిరితో వండినటువంటివి. బియ్యమును ఆడితే నూకొస్తుంది. ఆ బియ్యపు రవ్వని ఉడికించి నూనె మొదలైనవి కలపకుండా అందులో శనగపప్పు లాంటివి వేసి ఉప్పది వేసి చక్క ఆ పిండిని ఉండ్రాలు చుడతారు గుండ్రంగా. ఈ ఉండ్రాళ్లను కూడా మోదకములని అంటారు. ఇవి ఆరోగ్యానికి మంచిది. అందులో వర్షాకాలంలో శరీరంలోకి వెళ్ళేటటువంటి మలినాలు తొలగించి ఈ బ్యాక్టీరియాల వల్ల వచ్చేటటువంటి జలుబులు మొదలైన రోగాలు తగ్గించే శక్తి ఈ ఆవిరి మీద ఉడికినటువంటి కుడుములకు ఉంటుంది ఉండ్రాళ్ళకి. అందుకని ఈ ఉండ్రాళ్ళు ఆయనకి నివేదన పెట్టి మనం తింటే కూడా ఆరోగ్యం పొందుతాం. ఏమైనా లడ్డూ కానీ లేక పిండితో తయారు చేసినటువంటి బియ్యపు రవ్వతో తయారు చేసిన కుడుములు కానీ ఈ రెండింటిలో ఏవైనా సరే ఆయనకి నివేదన చేయొచ్చు. వాటిని ఉండ్రాళ్ళని కూడా అంటాం. గుండ్రంగా తయారు చేసే ఉండ్రాళ్ళు కొంచెం మృదువుగా మెత్తగా ఉండాలి ఉండయి. ఈ మధ్యన ఒక ఆవిడ ఉండ్రంతో కొడితే గుండ్రంగా తిరిగి కింద పడ్డాట. అది ఉండ్రాయి కాదు గుండ్రాయిలా అయ్యిందిట. అంత గట్టిగా తయారు చేయకుండా మృదువుగా నోట్లో పడగానే కరిగిపోయేలా చేయాలి. అలాంటి ఉండ్రాళ్ళు నివేదన చేయాలి. ముందుగా 16 ఉపచారములు చెయ్యాలి గణపతికి. ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ఇలా 16 ఉపచారాలు చెయ్యాలి. విఘ్నేశ్వరుడికి తరువాత అంగపూజ చెయ్యాలి. పాదౌ పూజయామి అనగానే కాళ్ళు పూజించాలి. గుల్ఫౌ పూజయామి అని చీలమండలు, జానుని పూజయామి అని మోకాళ్ళు, అలాగే ఊరు పూజయామి అని తొడల్ని పూజించాలి, హస్తౌ పూజయామి అని చేతుల్ని పూజించాలి. ఈ విధంగా కంఠము మొదలైనటువంటి అవయవాలను పూజించే పూజని అంగపూజ అంటారు. ఆ తర్వాత అష్టోత్తర శతనామములు ఉన్నాయి ఆయనకి, 108 నామాలు. అద్భుతమైన ఆ దివ్యనామములను చదువుతూ ఆయనకి పత్రిని సమర్పించాలి. విఘ్నేశ్వరుడు ఆకులను ఎక్కువ ఇష్టపడతాడు. ఆయన గజముఖుడు కాబట్టి గజమునికి ఎలా ఆకులు ఇష్టమో ఈయనకి ఆకులు ఇష్టమే. కాకపోతే ఆయనకి ఇచ్చే పత్రిలో 21 పత్రులు ఉన్నాయి కదా, అందులో తులసి అనే పత్రం ఇవ్వకూడదు. తులసి పత్రం సమర్పయామి అనేది ఏదో కారణం చేత చేరింది. దాని బదులు పూర్వకాలంలో ప్రాచీన గ్రంథంలో శిరీష పత్రం సమర్పయామి అంటే దిరిసిన చెట్టు యొక్క ఆకులు ఇచ్చేవారు కాబట్టి అది ఇవ్వాలి.
దానికి గల కారణం బ్రహ్మవైవర్త పురాణంలో ఉన్న కథ. బ్రహ్మవైవర్త పురాణంలో ఒకప్పుడు తులసి వచ్చి విఘ్నేశ్వరుడికి నమస్కరించి నన్ను వివాహం చేసుకో అంది. నేను పొరపాటును కూడా చేసుకోను, నువ్వు నాకు మాతృ సమానురాలివి అన్నాడు ఆయన. నువ్వు నన్ను వివాహం చేసుకోవటం లేదు గనక భవిష్యత్తులో నీకు గజముఖం వచ్చుగాక అని ఆవిడ శపించింది. అందువల్లే విఘ్నేశ్వరుడికి గజముఖం వచ్చింది ఒకప్పుడు, ఒక అవతారంలో, ఒక కల్పంలో. అప్పుడు ఆయన ఏ తప్పు లేకపోయినా నన్ను శపించావు, ధర్మ విరుద్ధంగా ప్రవర్తించవద్దు అన్నందువల్ల నన్ను శపించావు గనక మయా భోగ్యాన నిత్యశః, నీవు ఎప్పుడూ నాకు పనికిరావు, నా చేత అనుభవింపబడవు, అనగా నేనెప్పుడూ తులసీదళమును పూజకి స్వీకరించను అని శపించాడు. అప్పుడు ఆవిడ బాధపడితే, అయితే ఓ పని చేద్దు కానీ పూజకి పందిరేస్తారు కదా, పందిరి పైన పెడితే పర్వాలేదు కానీ నాకు మాత్రం సమర్పించకూడదు అని ఒక చిన్న వరం ఇచ్చాడు. అందువల్ల తులసిని ఎప్పుడూ కూడా గణపతికి ఇవ్వకూడదు. తెలియక మనం ఎంతకాలం ఇస్తున్నాం, దానివల్లే కొన్ని విజయములు పొందలేకపోతున్నాం. దాని బదులుగా దిరిసెన చెట్టు యొక్క ఆకునివ్వండి. శిరీష పత్రము సంస్కృతం, తెలుగులో దిరిసెనాకనమాట. ఒక్క ముద్గల పురాణంలో మాత్రమే, ముద్గలుడనే మహర్షి రాసిన ఆ పురాణంలో వినాయక చతుర్థి నాడు తులసి ఇవ్వాలి అని ఉంటుంది. కానీ ముద్గలుడు వ్యాసుడు రాసిన బ్రహ్మవైవర్త పురాణానికి వ్యతిరేకంగా ఇవ్వచ్చని రాశాడు గనక, కలియుగంలో వ్యాసుడి పురాణములు తప్ప ఇంక ఇతర పురాణములు ప్రమాణం కాదు గనక ముందు వ్యాసుడు చెప్పిన దాన్నే స్వీకరించాలి. వ్యాసుడు చెప్పిన దానికి అనుగుణంగా ఉంటే ఆ పురాణములు స్వీకరించాలి. వ్యాసుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉంటే వాటిని స్వీకరించకూడదు కనుక, అసలు వ్యాసుడే గురు పూర్ణిమ అనే పేరుతో మనకి పూజ్యుడు కనుక, ఆషాఢ పూర్ణిమ అంటే ఆయన పూజించాలి కనుక, వ్యాసుణ్ణి తిరస్కరిస్తే మనం లేం గనక, వ్యాసుణ్ణి నమ్ముతున్నాం గనక తులసిని ఇవ్వకూడదు. కొంతమంది వ్యాసుడిని కూడా తిరస్కరించి పర్వాలేదు ఇచ్చేయచ్చు అని ఇంకా తక్కిన పురాణాలు ఇస్తున్నారే, వాటిని తీసుకోవద్దని చాలాసార్లు చెప్పాం. అది వారి ఇష్టం, ఇంకా అంతకుమించి చెప్పలేము మేము. కాబట్టి తులసి తప్ప మిగతా పత్రిని సమర్పించవచ్చు. పత్రము అంటే ఆకు, ఆ పత్రములతో చేసే పూజ కనుక పత్రి పూజ అన్నారు. ఒక్కొక్క ఆకు అక్కడ రాయిస్తాడు కదా, కరవీర పత్రం సమర్పయామి అంటే గన్నేరాకు, ఆమ్రపత్రం లేక చూతపత్రం అంటే మామిడాకు. ఇక్కడ తులసి బదులుగా శిరీష పత్రం సమర్పయామి అని దిరిసెన చెట్టు యొక్క ఆకు ఇవ్వండి. ఇలా 21 పత్రితో పూజించండి. ఆ తర్వాత ఆయన కథలు అద్భుతములైనటువంటి శమంతకోపాఖ్యానం కథ ఉంటుంది. విఘ్నేశ్వరుడు పార్వతీదేవి యొక్క శరీర మలము నుంచి పుట్టిన కథ. ఇటువంటి కథలు మహానుభావులు ఆయన పూజించిన కథల్లో ఏ కథ అయినా మనం ఆయన కథ వినాలి. తర్వాత ఆయనకి కుడుములు నివేదించాలి. ధూపం దీపం నైవేద్యం మొదలైనటువంటి ఉపచారాలు చేసి ఆయన చుట్టూ ప్రదక్షిణ చేయాలి. భగవంతుడైన విఘ్నేశ్వరుడికి చేసే ప్రదక్షిణ 5000 యజ్ఞములను చేసిన ఫలితం ఇస్తుంది. అసలు ప్రదక్షిణ చాలా గొప్పది. మహాపాపాలన్నీ కేవలం ప్రదక్షిణ వల్ల తొలగుతాయి. అందుకే అక్కడ మంత్రంలోనే ఏం చెప్పారు ఆ శ్లోకంలో, మంత్ర శ్లోకంలో, యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఈ జన్మలోనో పూర్వజన్మలోనో ఏ ఏ మహాపాపాలో తెలుసో తెలియకో చేశామో అవన్నీ ప్రదక్షిణ చేయటం వల్ల తొలగిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా భగవంతుడికి ప్రదక్షిణ చేయాలి. ఆ తర్వాత ఆయన కథలు వింటున్నప్పుడు చేతులు అక్షతలు పట్టుకోవాలి. ఈ అక్షతల్ని స్వామి పాదాల దగ్గర ఉంచాలి. ఉంచినటువంటి అక్షతల్ని కథాక్షతలు అని పిలుస్తాం. భగవంతుడిని పూజించినప్పుడు ఆ అక్షతలు ఆయన పాదాల దగ్గర ఉంచి ఆ అక్షతలు శిరస్సును వేసుకుంటే మనకి అభాండములు నెత్తి మీద పడవు, నీలాపనిందలు నెత్తి మీద పడవు. లేకపోతే కర్మ కాకపోతే ఒక్కోసారి మనం చెయ్యకపోయినా చేసినట్టుగా కొంతమంది పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. ఇప్పుడు కలియుగం కదా, సీత మీదే అభాండాలు పుట్టించలేదా కొంతమంది? కృష్ణుడు శమంతకమణిని అపహరించినట్టు ఆ రోజుల్లో కొంతమంది అన్నారా లేదా? అలాగే ఇప్పుడు ఈ కలియుగంలో కూడా ఒక తప్పు మనం చేయకపోయినా చేశాము అనేటటువంటి దుర్మార్గులు పెరిగిపోతూ ఉంటారు. అలా అన్యాయముగా మనం చెయ్యకపోయినా సరే ఒక అపనింద నెత్తి మీద పడితే దాన్ని ఏమంటారనమాట, నీలాపనింద లేక అభాండము అంటారు. అది చాలా ప్రమాదకరమైనది. అవి కలియుగంలో మానవులకు వస్తాయి ఎక్కువగా. అందున చతుర్థి నాడు చంద్రుని చూస్తే తప్పకొస్తాయి. ఆ అపనిందలు పడకుండా ఉండాలంటే ఈ చతుర్థి నాడు ఇందాక చెప్పినట్టుగా విఘ్నేశ్వరుని పూజించి కొన్ని అక్షతలు ఆయన పాదాల దగ్గర ఉంచి ఈ అక్షతలు శిరస్సును చల్లుకోండి. ఇక చంద్రుని చూసినా ఏ నీలాపనింద రాదు. లేకపోతే లేని నిందలు పడుతున్నాయి. ఇప్పుడు సీతాదేవి సుందరకాండంలో ఎలా ఉందో వర్ణించారండి. సీతాదేవి సంవత్సర కాలం లంకలో ఉంది. ఈ సంవత్సర కాలం చిక్కిపోయి కట్టుకున్న గుడ్డతో మాసిపోయిన బట్టతో ఉంది ఆవిడ, చిక్కిపోయింది. ఆ చిక్కిపోయిన సీత ఎలా ఉందట, అభూతేన అపవాదేన కీర్తిం ప్రసిథిలామివా. అంటే చెయ్యకపోయినా, ఎంతో పూర్వం ఎప్పుడు చెయ్యకపోయినా చేసినట్టుగా ఒక అపవాదం మన మీద పడింది అనుకుందాం. అపవాదం నెత్తి మీద పడితే పాడైపోయిన కీర్తి వలె ఉందిట. గొప్ప కష్టపడి ఎన్నో మంచి పనులు చేసి కీర్తి పొందాడండి ఒక ఆయన. అంత కీర్తి పొందాక ఏం చేస్తారు కొంతమంది, కసికొద్దీ ఆయన చేయకపోయిన తప్పుడు పనులు చేసినట్టుగా పుకార్లు పుట్టిస్తారు. ఇప్పుడు కలియుగం కదా ఇది. బంగారం లాంటి మనిషిని ఇదిగో ఆడవాళ్ళని పట్టుకున్నాడు అండం, లేదా డబ్బులు లాగేశాడు అండం, ఇది ఆయన చేయలేదా పాపం, కానీ అపనింద వచ్చి పడింది. అప్పుడు ఏమవుతుంది, ఆయన కీర్తి పాడైపోయింది. అలా నిందల వల్ల పాడైపోయినటువంటి కీర్తి ఎలా ఉందో సీత అలా ఉందిట.
అలాంటి అపనిందలు ఈ కలియుగంలో వస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. విఘ్నేశ్వరుడికి 16 నామాలు చాలా ఇష్టం. అవే నేను ప్రారంభంలో చదివాను. అవే సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. ఈ 16 నామములు కనుక ఈరోజు చదువుకుంటే ఇక వాడికి అవజీవితం విఘ్నములు ఉండవు. విఘ్నేశ్వర అనుగ్రహం పొంది అందరూ కూడా ఇహపరాలు పొందండి, విద్యను పొందండి. ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, పిల్లల యొక్క పుస్తకాలు విఘ్నేశ్వరుడి పాదాల దగ్గర పెట్టి దాని మీద స్వస్తిక చిహ్నం కానీ ఓంకారం కానీ రాయించండి. అప్పుడు పిల్లలకు కూడా వినాయకుడి అనుగ్రహంతో తెలివితేటలు వస్తాయి, పాండిత్యం వస్తుంది, విద్యలలో అభివృద్ధి పొందుతారు, పరీక్షలలో జయం పొందుతారు. జై గణేష్ మహారాజుకి జై.